Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి నేను cross cutting with lining blouse చూపిస్తున్నానండి. సో నా సైడ్ బ్యాక్ ఉంది, ఆపోజిట్లో ఓపెన్స్ ఉన్నాయండి. సో ఇలా వేసేసుకున్న తర్వాత మీరు సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోండి, మార్జిన్ వేసుకొని కటింగ్ అనేది చేయండి. తర్వాత నేను ఇక్కడ టేప్తో మెజర్స్ అనేవి చూపిస్తున్నాను. మనం ఇక్కడ కాజా పట్టి ఉంది కదండి, అది వదిలేసి మీరు మెజర్ అనేది తీసుకోండి, ఓకేనా. అక్కడి నుండి మీకు ఎంతవరకు వస్తే అంతవరకు టేప్ని టైట్గా పట్టేసుకొని మెజర్ అనేది చూసుకోండి. ఇక్కడ నాకు టోటల్గా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చిందనమాట. ఇది చిన్న సైజ్ బ్లౌజ్, ఓకేనా. థర్టీ ప్లస్ ఉంటే పెద్ద సైజ్ అండి, ట్వంటీ ఎయిట్ ఉంది కాబట్టి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అనేసి చెప్పొచ్చు. సో ఇక్కడ మీకు ఎంత అయితే మెజర్ వస్తుందో అంతవరకు మీరు మార్జిన్ అనేది వేసేయండి. సో ఎక్స్ట్రా నేను టూ అండ్ హాఫ్ లెంత్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ వన్ ఇంచ్ ఏమో బ్యాక్ సైడ్ డాట్స్ కోసము, అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి నేను ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట, ఓకేనా. సో ఇలాగ మెజర్ తీసేసుకొని మీరు స్ట్రేట్గా లైన్ అనేది ఫామ్ చేయండి, ఓకేనా. ఇలాగా లైన్ ఫామ్ చేసుకున్న తర్వాత మనము కరెక్ట్గా చూసుకోవాలండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైన కింద కూడా. తర్వాత ఇక్కడ పొడవు అనేది తీసుకోండి, బ్లౌజ్ పొడవు. ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా బ్యాక్ సైడ్, ఆ డాట్స్ నుండి కూడా షోల్డర్ లెంత్ వరకు మీకు ఎంత అయితే పొడవు ఉందో అంత ఎగ్జాక్ట్గా మార్జిన్ అనేది తీసుకోండి. సో ఇక్కడ ఖర్చు కోసం నేను బ్యాక్ బ్యాక్ సైడ్ నడుం బెల్ట్ వేస్తాం కదా, అది వదిలేసి పట్టండి. సో థర్టీన్ ఇంచెస్ వచ్చిందండి నాకు. థర్టీన్ ఇంచెస్కి కరెక్ట్గా మార్జిన్ పెట్టేసేయండి. ఇది ట్వంటీ ఎయిట్ ఇంచ్ బ్లౌజ్ అనమాట. సో నేను ఇక్కడ నెక్ విడ్త్ అలాగే షోల్డర్స్ కోసం టోటల్గా ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ లెంత్ వచ్చేసి త్రీ ఇంచెస్కి పెట్టుకుంటున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ అనమాట, ఓకేనా. సో ఇక్కడ టూ ఇంచెస్కి మార్జిన్ వేసేసుకొని నేను బ్యాక్ సైడ్ నెక్ అనేది కొలుచుకుంటున్నాను. మనం ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ చూసుకోండి, మనం ఇక్కడ కరెక్ట్గా మూడు ముప్పావు ఇంచులు అనేది వచ్చింది నాకు, ఎగ్జాక్ట్ మార్కింగ్ అనమాట. ఇక్కడ మార్జిన్ వేసుకున్నాం కదా, అక్కడి నుండి మూడు ముప్పావుకి మీరు ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది వేసుకోండి. తర్వాత ఒక పావు ఇంచు లెంత్ ఎక్స్ట్రా అనేది పెట్టుకోండి. దానికి మాత్రమే మనము నెక్ అనేది డ్రా చేసుకోవాలండి. ఎందుకంటే నెక్ బెల్ట్ వేసిన తర్వాత మనము ఫోల్డింగ్ వెళ్ళేసరికి ఎగ్జాక్ట్గా మనకి మూడు ముప్పావుకి అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ కింద నేను టూ అండ్ హాఫ్కి తీసుకుంటున్నాను మార్జిన్, ఓకేనా. పైన షోల్డర్ లెంత్ వచ్చేసి టూ ఇంచెస్, ఎందుకంటే నెక్ కొంచెం వెడల్పుగా వస్తుందని చెప్పేసి నేను ఇందులో ఎక్స్ట్రా తీసుకున్నాను కిందికి. సో మీరు ఇలాగ వేసుకునేప్పుడు రౌండ్ షేప్ మీకు ఇంకా బ్రాడ్గా కావాలి అనుకుంటే ఒక పావు ఇంచు లెంత్ ఎక్స్ట్రా అనేది ఇలాగా కలిపేసేయండి. రౌండ్గా తిప్పేసి సైడ్కి కలిపేసేయండి. ఓకేనా? సో ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మనం ఆమ్ రౌండ్ అనేది చూసుకుందాము. మనం ఇక్కడ పైన లైన్ నుండి కరెక్ట్గా సిక్స్ ఇంచెస్కి ఆమ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఈ ఆమ్ రౌండ్ సిక్స్ ఇంచెస్కి ఇలాగ స్ట్రేట్ లైన్ ఫామ్ చేసిన తర్వాత ఈ సైడ్కి కూడా బాక్స్ షేప్ వేసేయండి. ఓకేనా? సో ఇలాగ వేసుకున్న దాంట్లో మనం ఈ మూల ఉంది కదండి, ఈ మూల నుండి ఇది చిన్న సైజ్ కాబట్టి ఒకటి పావు ఇంచుకి మాత్రమే నేను మెజర్ అనేది తీసుకుంటున్నాను. ఒకవేళ థర్టీ ప్లస్ ఉన్నారనుకోండి ఒకటిన్నర తీసుకోండి. ఓకేనా? సో నేను ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు తీసుకున్నాను. సో దీనికి మీరు రౌండ్ షేప్ అనేది డ్రా చేసేయండి. ఓకేనా? ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఒకసారి ఈ నెక్ నుండి కూడా కటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత చుట్టూరా కూడా ఎక్కడా కూడా మీరు అటు ఇటు పోనివ్వకండి. కటింగ్ చేసేప్పుడు క్లాత్ జరిగిపోతూ ఉంటుంది. బిగినర్స్కి మీరు కాటన్ క్లాత్ తీసుకున్నారనుకోండి స్టిఫ్గా వస్తుంది. ఓకేనా? ఇది కంప్లీట్ అయిన తర్వాత మీరు ఇప్పుడు ఒకసారి ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందో లేదో. మీరు ఇక్కడ మనకి నడుం లూజ్ ఉంది కదండి, ఆ నడుం లూజ్ ఎగ్జాక్ట్గా ఈ ఆమ్ రౌండ్కి సరిపోవాలన్నమాట. సో నాకు ఇక్కడ సెవెన్ ఇంచెస్ వచ్చింది కదా, ఈ షోల్డర్ లెంత్ వదిలేసి మీరు ఇలాగ పట్టుకుంటే మీకు ఎక్కడి వరకు అయితే వస్తుందో సెవెన్ ఇంచెస్ జస్ట్ ఒక పావు ఇంచు లెంత్ ఎక్స్ట్రా అనేది వచ్చింది. సో దాన్ని లెక్కలకి తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ మనకు కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? సో ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్ కోసం డాట్స్కి మెజర్ అనేది తీసుకుంటున్నాను, బ్యాక్ డాట్స్కి. మీరు ఇలా తీసుకోవచ్చు, లేదంటే మనకి వన్ అండ్ హాఫ్ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, అక్కడికి ఫోల్డ్ చేసినా అదే మెజర్ వస్తుంది, లేదంటే షోల్డర్స్ రెండు కూడా ఫోల్డ్ చేసినా అదే మెజర్ అనేది వస్తుంది. సో ఈ త్రీ టైప్స్లో మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. త్రీ అండ్ హాఫ్కి అటు ఇటు కూడా ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ మెజర్ అనేది తీసుకోండి. ఓకేనా? రెండు కలిపితే ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా వన్ ఇంచ్ లెంత్ అనేది ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ పైనుండి కింది వరకు ఇలాగా స్ట్రైట్గా లైన్స్ అనేవి మార్జిన్ వేసేయండి. ఓకేనా? ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మూల కట్ చేయండి, మీకు బ్యాక్ సైడ్ కూడా వస్తుంది. సో రెండు కూడా ఈక్వల్గా మార్జిన్ అనేవి చేసేసుకోవచ్చు. సో ఇక్కడ హ్యాండ్స్ అనేవి తీద్దాము. ఇటు సైడ్ కూడా మీరు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోండి మార్జిన్ వేసుకొని. సో దీన్ని ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేయండి. ఇది వచ్చేసి నేను లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ పొడవు తీసుకునేప్పుడు ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ వేసుకొని పొడవు అనేది తీసుకుంటున్నానండి. మీరు ఒకవేళ లైనింగ్ లేకుండా కుడితే మాత్రం వన్ ఇంచు తీసుకోండి. ఓకేనా? నాకు ఇక్కడ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ వచ్చింది. సో మీరు ఇక్కడ లైన్ మార్జిన్ వేసేప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లెంత్ మార్జిన్ వేసుకొని ఈ లైనింగ్ బ్లౌజ్ని పొడవు అనేది తీసుకోండి. లైనింగ్ లేకుండా విడిగా సింగిల్గా కుడితే మాత్రం వన్ ఇంచ్ తీసుకోండి, మర్చిపోవద్దు. సో ఇక్కడ ఫోర్ ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకొని ఎక్స్ట్రా మనం జాయింట్కి వెళ్ళిపోతుంది కదా హాఫ్ ఇంచ్, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా వేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ వన్ సైడ్ నేను మెజర్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి నాకు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. ఫైవ్ అండ్ హాఫ్కి మీరు మెజర్ తీసుకోండి. చుట్టూ కొలత అయితే లెవెన్ ఇంచెస్ వస్తుంది. సో నేను హాఫే తీసుకుంటున్నాను కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్కి మార్జిన్ పెట్టేసుకొని తర్వాత మనము ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా అనేది మార్జిన్ పెట్టేసుకోండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్కి నేను స్ట్రెయిట్ లైన్ వేసుకుంటున్నాను. సారీ, ఫోర్ ఇంచ్ పైన ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా దానికి. అయితే ఇక్కడ three inches two and half ఎందుకు అంటే త్రీ ఇంచెస్ మీరు పొడవు ఉందనుకోండి హ్యాండ్, దానికి త్రీ ఇంచెస్ తీసుకోండి. నేను ఇది చిన్న సైజ్ కాబట్టి నేను టూ అండ్ హాఫ్కే లైన్ అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఒకసారి ఇలా చూసుకుందాము. ఎందుకు అంటే హ్యాండ్స్కి ఒకవేళ ముక్కలుగానే వస్తే ఇప్పుడే తీసేసుకోవచ్చు అనమాట. సో నాకు ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అలాగా అటు ఇటు అయినా పర్లేదండి, దానికి ఏం మనం మెజర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ముక్కలు వేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో ఇక్కడ నుండి మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మెజర్ అనేది తీసుకొని మార్జిన్ వేసుకోండి. ఈ చివరి నుండి మాత్రం మనం వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాము. ఎందుకు అంటే మనము ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఆ మెజర్ అనమాట. ఓకేనా? సో ఇలాగ స్ట్రేట్గా తీసేసుకొని మీరు మార్జిన్ చేసేసుకోండి. ఇక్కడ టూ ఇంచెస్కి నేను లోతు తీయాలి కదా, దానికోసం ఈ వన్ అండ్ హాఫ్కి టూ ఇంచెస్కి ఇలా స్ట్రేట్ లైన్ అనేది వేస్తున్నాను. ఇందులో మీరు రౌండ్ షేప్ అనేది డ్రా చేయాలి. అందరికీ కరెక్ట్గా రా రాదు కాబట్టి నేను ఇలాగా చిన్న ట్రిక్ అనేది యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ ఒక పావించు మెజర్లో రౌండ్ షేప్ అనేది తీయండి. ఓకేనా? సో ఇక్కడ నుండి మీరు కొద్ది కొద్దిగా కట్ చేసుకుంటూ ఇలాగ రండి. బిగినర్స్ ఒకేసారి వేశారంటే షేప్ అవుట్ అవుతుంది. సో ఇలాగ కంప్లీట్ చేసేయండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా సైడ్కి, దాన్ని కట్ చేసేయండి, మనకి ఇది అవసరం లేదు. సో ఇక్కడ మూల కట్ చేసేసేయండి. ఓకేనా? ఈ పైన పొడవు దగ్గర కూడా మనం మూల కట్ చేసుకుంటే మనకి గుర్తు కరెక్ట్గా ఉంటుంది. సో ఇందులో మనము లోతు అనేది తీయాలి కదా, ఆ లోతు కోసం మీరు ఇలాగ విడిగా తీసుకొనైనా వేయండి, లేదు అంటే ఇలానే వేసినా పర్లేదు. ఇక్కడ వన్ ఇంచ్కి నేను మెజర్ తీసుకున్నానండి లోతు కోసం. ఇక్కడ లోతు ఇక్కడ నుండి మనకి ఇక్కడ మూల కట్ చేసాం కదా వన్ అండ్ హాఫ్కి, సో అక్కడికి పెట్టేసుకొని ఇలాగ రఫ్ చేశారంటే మనకి మిడిల్ పార్ట్ అనేది వస్తుంది. సో అక్కడికి ఒక ముప్పావు ఇంచ్కి మెజర్ వేసుకోండి. ఇది చిన్న సైజ్ బ్లౌజు, ముప్పావు ఇంచ్కి మెజర్ వేసుకొని అక్కడికి మనం లోతు అనేది తీయాలన్నమాట. ఓకేనా? సో ఇక్కడ నుండి మనం ఇలా వన్ ఇంచ్ వరకు లోతు అనేది డ్రా చేసుకొని అందులో మీరు రౌండ్ షేప్ అనేది తీయండి. ఓకేనా?
సో ఇలాగ వేసేసుకొని నీట్గా పైన టూ లేయర్స్ తీసేసుకొని కట్ చేసుకున్నా సరే, లేదంటే ఇలా విడివిడిగా తీసుకొని కట్ చేసుకున్నా పర్లేదు. ఓకేనా? క్లాత్ అటు ఇటు పోనివ్వకుండా చూసుకోండి ఫస్ట్. చూసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసేయండి. ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇక్కడ లైట్గా మూల అనేది కట్ చేసేయండి. సో ఈ హ్యాండ్స్ అనేవి కంప్లీట్. ఇంకా ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇవి ఓపెన్స్ మన సైడ్ పెట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఈ ఫ్రంట్ పార్ట్ వేసుకునేప్పుడు మన సైడ్ నెక్ ఉండేట్టు చూసుకోండి. ఓకేనా? ఆపోజిట్లో హ్యాండ్స్ అనేవి ఉండేట్టు చూసుకోండి. సో ఇక్కడ టూ ఇంచెస్కి నేను మార్జిన్ అనేది వేసుకుంటున్నానండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్ట్లు అనేవి వస్తాయి కదా, సో వాటి కోసం మనకి టూ ఇంచెస్ అనేవి ఎక్స్ట్రా మనకు అవసరం లేని పార్ట్ అనమాట. సో దీన్ని ఫోల్డింగ్ పెట్టేసేయాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోండి క్లాత్ని. ఎక్కడ కూడా ఫోల్డింగ్స్ ముడతలు అనేవి లేకుండా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు చుట్టూ కూడా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? మనకు షోల్డర్ దగ్గర మూల కనిపిస్తుంది కదండి, ఆ మూలకి ఎగ్జాక్ట్గా ఉండాలన్నమాట. సో అప్పుడే మనకి క్రాస్ కటింగ్ అనేది మనం ఇలాగ లాగినప్పుడు సాగుతుంది, నీట్గా వస్తుంది. లైన్స్ అనేవి క్రాస్ అవుతూ ఉంటాయి. సో ఆ మెజర్ చూసుకోండి. ఓకేనా? ఎక్కడంటే అక్కడ వేస్తే క్రాస్ కటింగ్ అనేది రాదండి. సో మనం వేసుకున్న మూల కరెక్ట్గా చూసుకోండి. సో ఇక్కడ కరెక్ట్గా చుట్టూ కూడా వేసుకోండి. మనకి నెక్ సైడ్ మాత్రం అవసరం లేదండి. టోటల్గా ఒక వన్ ఇంచ్ లెంత్ అలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నుండి కూడా మనం షోల్డర్ లెంత్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్కి మెజర్ చూసుకొని ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసి ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయండి ఇంకా. ఓకేనా? సో ఇదన్నమాట. ఇప్పుడు ఇందులో మనము ఈ రౌండ్ షేప్ తీయాలి ఫ్రంట్, అలాగే మనకి ఫస్ట్ పొడవు అనేది చూసుకోండి. ఫ్రంట్ పొడవు మనం ఇక్కడ షోల్డర్ నుండి మనకి ఎక్కడైతే డాట్ ఉందో అక్కడ వరకు మనం చూసుకోవాలన్నమాట. క్రాస్ బెల్ట్ ఎక్కడైతే జాయింట్ అయిందో అక్కడ వరకు పొడవు అనేది తీసుకోండి. నాకు ఇక్కడ ఎగ్జాక్ట్గా లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. సో ఇక్కడ షోల్డర్ లెంత్ నుండి పట్టండి. షోల్డర్ ఒక వన్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను చూడు, ఆ కింది నుండి మీరు పొడవు అనేది తీసుకుంటే మనకి ఈ లైన్ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ లెంత్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. ఒకవేళ పెద్ద సైజ్ అయితే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? సో మనకి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. సో ఇక్కడ ఈ షోల్డర్ పైన షోల్డర్ లెంత్ వదిలేసి పైన లైన్ కిందికి అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నప్పుడు మనకి లైన్ మార్జిన్ చేసాం కదా, దానికి స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఓకేనా? ఉక్కు పట్టి స్ట్రైట్గా పెట్టేసుకొని మనం కరెక్ట్గా మార్జిన్ దానికి వేసేసుకోండి. ఓకేనా? సో దీనిపైన ఇంకో లైన్ వేసుకోండి. అది ఫోల్డింగ్ చేసినప్పుడు మనకు కరెక్ట్గా నెక్ అనేది వస్తుంది. సో ఇక్కడ టూ అండ్ హాఫ్ లెంత్కి నేను మార్జిన్ అనేది బాక్స్ వేసుకుంటున్నాను.
ఇక్కడ నుండి షోల్డర్కి బాక్స్ అనేది వేసేయండి. ఓకేనా? సో ఇందులో మీరు రౌండ్ షేప్ అనేది తీయండి. మీరు ఒకవేళ ఇంకా బ్రాడ్గా కావాలి ఫ్రంట్ అనుకుంటే ఇందాక మనం బ్యాక్ సైడ్ చూసినట్టు ఇలా అవుట్ సైడ్ నుండి లైన్ అనేది డ్రా చేయండి. ఓకేనా? నాకైతే అవసరం లేదండి, నేను ఇందులోనే రౌండ్ షేప్ అనేది తీస్తున్నాను. ఓకేనా? సో ఇది కంప్లీట్. ఇంకా ఇక్కడ కింది నుండి చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్ లెంత్ మనం క్రాస్ బెల్ట్ కోసం మనం డ్రా అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలాగ వన్ ఇంచ్ లెంత్ తీసుకొని ఇక్కడ నుండి చివరి వరకు కూడా మనం లైన్ అనేది ఫామ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్కి మెజర్ చూస్తున్నాను. ఇక్కడ నుండి మనకు షోల్డర్ లెంత్ కూడా అదే మెజర్ వస్తుంది. సో ఇక్కడ నుండి టూ అండ్ హాఫ్కి మనం మెజర్ తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అక్కడ నుండి పట్టండి టూ అండ్ హాఫ్ ఇంచ్కి. సో అటు ఇటు కూడా వన్ వన్ ఇంచ్ మెజర్ తీసుకొని మీరు లైన్ అనేది డ్రా చేయండి. ఓకేనా? సో ఇక్కడ నుండి మూల నుండి ఇటు వన్ ఇంచ్ రావాలి, అటు వన్ ఇంచ్ రావాలి. టోటల్గా మనం చూసుకుంటే టూ ఇంచెస్ అనేది కింద మనకి ఎగ్జాక్ట్గా ఉండాలి. ఓకేనా? సో ఈ లెంత్ అనేది ఉండాలి. తర్వాత ఇక్కడ నుండి మీరు ఇలాగా డ్రా అనేది చేసేయండి లైన్. ఓకేనా? వన్ ఇంచ్ నుండి ఈ డాట్స్ వరకు లైన్ అది లైన్ అనేది డ్రా చేయండి. తర్వాత ఈ సైడ్ మాత్రం ఒక హాఫ్ ఇంచ్ లెంత్ తీసుకుంటున్నాను. నేను ఆపోజిట్లో వన్ ఇంచ్ తీసుకున్నాను కదా, ఈ సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఓకేనా? సో ఇక్కడ మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసాం కదా, ఆ లైన్ అనేది డ్రా చేయలేదు కదా. సో మనం ఇలాగా మార్జిన్ వేసేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి లైన్ అనేది డ్రా చేయండి. సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఒకవేళ మీకు చెస్ట్ లూజ్ అనేది టైట్గా వచ్చేస్తుంది అని అనుకున్నప్పుడు దానిని బేస్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా అనేది తీసుకోండి. ఓకేనా? మీరు క్రాస్ బెల్ట్ వేసేప్పుడు మాకు టైట్గా పట్టేసినట్టు అవుతుంది అనుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇక్కడ నుండి ఇలాగ క్రాస్గా లైన్ అనేది డ్రా చేయండి. ఓకేనా? సో ఇలాగ వేసినప్పుడు మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట, టైట్గా పట్టేసినట్టు ఉండదు. ఓకేనా? సో ఇక్కడ మనం లోత్ అనేది తీసుకోలేదు కదా, మనం ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా అనేది పెట్టేసుకోండి మార్జిన్. అక్కడికి మనము ఈ రౌండ్ షేప్ అనేది ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలి. ఓకేనా? సో ఇలాగా కరెక్ట్గా చూసేసుకొని డ్రా అనేది చేసేయండి. సో ఇదన్నమాట ఫ్రంట్ పార్ట్. మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాను, ప్రతిదీ కూడా క్లారిటీగా ఉంటుందండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
ఇలాగ టోటల్గా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు కటింగ్ అనేది చేసేయండి. ఈ టూ డాట్స్ నేను కట్ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. మిగిలిన టూ డాట్స్. సో ఇలాగ టోటల్గా కంప్లీట్ చేసేయండి కటింగ్. మీరు కట్ చేసేప్పుడు బిగినర్స్ ఏంటంటే ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ లైన్స్ అనేవి చాలా ఉన్నాయి కదా, ఏ లైన్ ఒక్కటి కూడా ఎక్స్ట్రా ఏవి కట్ చేసినా కూడా బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. సో మీరు కట్ చేయాలి అనుకున్నవి టిక్ చేసుకోండి ముందే, ఓకేనా. ఇలా టిక్ చేసుకొని లైట్గా వాటిపైన మాత్రమే మీరు కటింగ్ అనేది ఇచ్చేసారనుకోండి మీకు ఫ్రీ అవుతుంది. లేదు ఒక్క మార్జిన్ కట్ చేసేది ఇంకో మార్జిన్ కట్ చేశారనుకోండి టోటల్గా బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది, ఇంకా యూస్ కాదనమాట. సో ఇలా కంప్లీట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ డాట్స్ అనేవి మిగిలిన టూ డాట్స్ షేప్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ మనము ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా వచ్చిన మార్కింగ్కి ఇలాగ ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు ఇక్కడ మధ్యలో ఒక ఫోల్డింగ్ అనేది వచ్చింది కదా, దాని నుండి మనం టూ ఇంచెస్కి మార్జిన్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇలాగ మార్జిన్ వేసేసుకొని అటు ఇటు ఒక పావు ఇంచు లెంత్ ఇలాగా డ్రా అనేది చేసేయండి, ఓకేనా. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఈ రెండింటికి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంది అనేది చూసుకుందాము. సో టూ ఇంచెస్ అనేది డిస్టెన్స్ అనేది వచ్చింది. సో ఈ మిగిలిన పార్ట్ ఉంది కదా, ఇది ఆమ్ రౌండ్ దగ్గర అక్కడి నుండి మనకొకటి కుట్ట అనేది రావాలి కదా. సో ఇక్కడ నుండి నేను ఇలాగ ఫోల్డ్ చేస్తున్నాను ఈ డాట్ నుండి. సో ఇలాగ రఫ్ చేసినప్పుడు ఇక్కడ మనకి క్లాత్ అనేది ఫోల్డింగ్ వస్తుంది. ఈ రెండు కూడా ఆమ్ రౌండ్ దగ్గర కరెక్ట్గా రావాలన్నమాట. ఒకవేళ మీరు ఇలాగ మూలకి కట్ చేసిన సారీ మూలకి మీరు స్టిచ్ వేసినా సరే, లేదంటే ఈ రెండు డాట్స్కి మిడిల్లో వేసినా సరే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. సో నేను ఇక్కడ త్రీ ఇంచెస్కి మెజర్ చూసేసుకొని రెండింటికి మిడిల్లో వేస్తున్నాను, ఓకేనా. సో దీన్ని కూడా అటు ఇటు కూడా మినిమం ఒక పావించు మెజర్ ఉండేట్టు అటు ఇటు కూడా డ్రా చేసేసుకోండి, ఓకేనా. సో ఇలాగ మూలలు కట్ చేసుకున్నారనుకోండి ఇది కంప్లీట్. ఇంకా మీరు ఒకవేళ షోల్డర్స్ జారుతున్నాయి మాకు అని అనుకున్నప్పుడు ఈ రెండు పార్ట్స్ కూడా ఒకదానిపైన ఒకటి వేసేసి ఫ్రంట్ బ్యాక్. సో ఇలాగా మీరు నెక్ సైడ్ మాత్రమే ఇక్కడ చూపిస్తున్నట్టు మీకు ఏ సైడ్ అయితే నెక్ వస్తుందో ఆ సైడ్ మాత్రం లోత్ అనేది కట్ చేయాలి, ఓకేనా. సో ఇక్కడ ఒక పావించు మెజర్ చూసుకోండి, ఈ మూల నుండి పావించు మెజర్ చూసుకొని ఇలా మార్జిన్ వేసేసుకొని కటింగ్ అనేది చేసేయండి. షోల్డర్స్ అనేవి జారకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి. సో ఇది కంప్లీట్ కదా. మీకు ఒకవేళ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా రాకపోతే ఇక్కడ లైట్గా కటింగ్ అనేది ఇచ్చేసేయండి, ఓకేనా. ఒక పావించ్ అయినా సరే ఇంకా కొద్దిగా తక్కువైనా సరే మీరు లైట్గా కటింగ్ అనేది ఇచ్చేసారనుకోండి అక్కడ కూడా ఫిట్టింగ్ మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదా, ఇందులో మనం డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇలాగా మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్తో పొడవు అనేది తీసుకోండి. ఇది వచ్చేసి క్రాస్ బెల్ట్ కోసం అండి. క్రాస్ బెల్ట్ నేను విడివిడిగా తీయకుండా నాకు క్లాత్ అనేది ఎక్స్ట్రా మిగిలింది కదా, సో దానికోసం నేను డబుల్ ఫోల్డింగ్ అనేది పెట్టేసి ఎగ్జాక్ట్గా తీసేస్తున్నాను. ఇక్కడ పొడవు వచ్చేసి మూడు పావు ఎక్కువ తీసుకున్నాను, మూడు పావుకి ఇక్కడ ఫోర్ ఇంచెస్ లెంత్ తీసుకొని టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఓకేనా? తర్వాత ఇక్కడ త్రీ ఇంచెస్కి ఎగ్జాక్ట్ మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మూడు పావు, రెండున్నర, మూడు ఇంచులు. ఓకేనా? సో ఇలాగ త్రీ డాట్స్ని కలిపేసేయండి. ఇక్కడ నేను ఇది వచ్చేసి ఉక్కు పట్టి కాజా పట్టి సైడు వేస్తున్నాను కాబట్టి మూడు పావుకి ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. సో అది మూల మీరు కట్ చేసేసుకోండి ముందే, మీకు కరెక్ట్గా గుర్తుంటుంది. లేదంటే ఈ తక్కువ ఉన్న సైడ్ది మెజర్ వేసుకోవాల్సి వస్తుంది. సో ముందే మీరు మూల కట్ చేసేసుకున్నారనుకోండి కరెక్ట్గా వస్తుంది. సో ఇది కిందికి మనకి స్టిచెస్ ఏం రావండి, టోటల్గా ప్యాక్ ఉంటుంది. సో ఇలాగా కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది మనకి. సో ఇదన్నమాట రెండు కూడా. సో ఇక్కడ మిగిలిన క్లాత్లో మనం నెక్ తీసాం కదా, బ్యాక్ సైడ్ నెక్ ఆ పార్ట్ అనమాట. సో ఇక్కడ పొడవు తీసేసుకొని ఎగ్జాక్ట్గా మనం కటింగ్ అనేది చేసేసుకోండి. ఇది ఈ పీస్ వచ్చేసి టూ ఇంచెస్ ఉంటుంది. టూ ఇంచెస్ కరెక్ట్గా మనం కట్ చేసేసుకున్నాం అనుకోండి, వెడల్పు మనకి బ్యాక్ సైడ్ నడుం బెల్ట్ వేయడానికి యూజ్ అవుతుందన్నమాట. సో ఇది ఓపెన్ చేసేసుకోండి. ఇలాగ టూ పీసెస్ వస్తాయి, జాయింట్ చేసేసుకొని కుట్టేయడమే. తర్వాత ఇక్కడ ఉక్కు పట్టి కాజా పట్టి ఉంది కదా, సో దానికోసం మనం పైన కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ మెజర్ ఎక్స్ట్రా తీసేసుకొని కట్ చేసేస్తున్నాను. పొడవు ఉంటే పర్లేదు కానీ తక్కువ అయితే ఉండొద్దండి, మనం స్టిచ్ వేసుకునేప్పుడు మళ్ళీ జాయింట్స్ అనేవి వస్తాయి. సో ఇది ఎగ్జాక్ట్గా టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను నేను ఈ ఉక్కు పట్టి కాజా పట్టికి. సో తర్వాత ఇక్కడ మనం ఇలా లాగినప్పుడు క్రాస్గా రావాలన్నమాట లైన్స్. సో దానికి నేను నెక్ బెల్ట్ అనేది ఒక వన్ ఇంచ్ లెంత్లో కటింగ్ అనేది చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి మీకు ఎన్ని అవసరం ఉంటే అన్నీ తీసుకోండి, ఓకేనా. సో ఇలాగ కట్ చేసేసుకొని మీరు వేసుకొని చూసుకుంటే మీకు సరిపోయాయి అనుకుంటే వదిలేసేయండి, ఇంకా తక్కువ అయితే తీసుకోండి ఎక్స్ట్రా, ఓకేనా. చివర్లు రెండింటికి కూడా కట్ చేసుకున్నానండి నేను కొనాలు. సో ఇలాగా సరిపోయాయి కదా.
లైట్గా ఎక్స్ట్రా అయింది, కట్ చేసుకోవచ్చు మనము. ఇలాగ టోటల్గా సెవెన్ పార్ట్స్ అనేవి వస్తాయి. మీకు ఒకవేళ హ్యాండ్స్కి ముక్కలు వస్తే ఎయిట్ పార్ట్స్ అవుతాయి అన్నమాట. ఓకేనా? సో దీన్ని మీరు ఇలాగే స్టిచ్ వేసుకున్నా సరే, మామూలుగా తీసుకున్నారు అనుకుంటే, లేదు లైనింగ్తో వేసుకోవాలి అనుకుంటే ఇలాగా ముందే చూసుకోవాలండి. లైనింగ్ సారీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది ఫ్రంటా బ్యాకా ముందే చూసుకొని ఒక టిక్ మార్క్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న డిజైన్స్ వచ్చాయి కదా, ఇందులో ఇవి వచ్చేసి డిజైన్ ముందే చూసుకోవాలండి. మనము చూసుకొని ఇలాగ రైట్ సైడ్ మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ డిజైన్ ఎప్పుడూ కూడా మనకి షోల్డర్స్ సైడ్ చూసేట్టు ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. కింద నడుం సైడ్, నడుం బెల్ట్ సైడ్ ఫోల్డింగ్ వచ్చేట్టు చూసుకోవద్దు. డిజైన్ ఎప్పుడూ కూడా పైనకి చూసేట్టు మాత్రమే మీరు కటింగ్ అనేది చేసుకోవాలి. కొందరు కొందరు బ్లౌజెస్ చూస్తే కుట్టిన తర్వాత టోటల్గా గెటప్పే వెళ్ళిపోతుంది. సో అలాగా మిస్టేక్స్ చేయకండి. సో ఇది రైట్ సైడ్ కాబట్టి రైట్ మార్క్ పెట్టేసుకోండి. బ్యాక్ సైడ్ అయిపోయింది. సో ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ అనేది తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ఇలాగ క్లాత్ కొద్దిగా ముందుకు అనేసుకోండి. అనుకున్న తర్వాత మనకి ఇక్కడ డిజైన్ చూసుకోండి. ఓకేనా? ఈ సైడ్ మనకి క్లాత్ ఎక్కువ ఉంది కదా అని ఈ సైడ్ వేయకండి, డిజైన్ అనేది కిందికి చూస్తుంది. సో ఇలాగ వేసుకున్నారనుకోండి, డిజైన్ అనేది షోల్డర్ వైపు చూస్తుంది, మనం వేసుకున్నా కూడా లుక్ బాగుంటుంది. ఓకేనా? సో ఇలాగా కటింగ్ అనేది చేసేయండి. ఫ్రంట్ పార్ట్ ఏ ఎక్కడా కూడా క్లాత్ అనేది మిస్టేక్ చేస్తూ మీరు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కట్ చేసుకోకండి. ఎందుకంటే కొన్ని కొన్ని బ్లౌజెస్ చిన్నగా ఇస్తారు క్లాత్, మనం అలాగా వేస్ట్ చేసుకుంటూ క్లాత్ వెళ్ళిపోయామంటే మిగిలిన మిగిలిన పార్ట్స్కి మనకి క్లాత్ సరిపోదన్నమాట. ఓకేనా? కరెక్ట్గా చూసేసుకొని మీరు కటింగ్ అనేది చేసేయండి. ఇక్కడ లైట్గా ప్యాక్ వచ్చింది, కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా మనం రైట్ మార్క్ అనేది ఇచ్చేసుకోవాలి. ఓకేనా? ఇలాగ టూ పార్ట్స్ అయిపోయాయి కదా. ఇక్కడ మిగిలిన దాంట్లో మనం హ్యాండ్స్ అనేవి తీసుకుందాము. ఈ హ్యాండ్ కూడా డైరెక్ట్గా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకున్నాం అనుకోండి, డిజైన్ అనేది ఒకటి ఒక హ్యాండ్కి పైకి చూస్తుంది, ఒక హ్యాండ్కి కిందికి చూస్తుంది. సో ఇలాగ విడివిడిగా వేసుకున్నాం అనుకోండి, డిజైన్ కరెక్ట్గా రెండు హ్యాండ్స్కి కూడా పైనకే చూసేట్టు వస్తుందన్నమాట. ఓకేనా? చూసుకుంటూ మీరు కరెక్ట్గా వేసుకోండి. బిగినర్స్కి ఇలాంటివి చాలా నేర్చుకునే ఉంటాయి. సో don't miss. ఓకేనా? సో ఇలాగ కరెక్ట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేప్పుడు ఈ సింథటిక్ క్లాత్స్ ఉంటాయి కదండి, త్వరగా కూడా సింక్ అయిపోతూ ఉంటాయి, జరిగిపోతూ ఉంటాయి అటు ఇటు క్లాత్స్. చూసుకుంటూ కట్ చేసుకోండి. లేదంటే అటు ఇటు చూడకుండా కట్ చేశారనుకోండి, ఒక సైడ్ లోపలికి వెళ్ళిపోతాయి, ఒక సైడ్ కరెక్ట్గానే ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ స్టిచ్ వేసేప్పుడు తక్కువ అయిపోతాయి, అప్పుడు ఏం చేయలేమండి. సో ఇలాగ కరెక్ట్గా రైట్ మార్క్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన క్లాత్లో మనం ఇలాగ ముందుకనేసుకొని క్రాస్ బెల్ట్ తీసుకోవాలి. సో నాకు ఇక్కడ లైట్గా తక్కువ అవుతుంది, సో ఇలాగ ఫోల్డ్ చేసుకొని నేను క్రాస్ బెల్ట్ అనేది తీసుకుంటున్నాను. ఓకేనా? సో ఈ ఇది మొత్తం కంప్లీట్ అయింది. మనం ఇప్పుడు ఉక్కు పట్టి కాజా పట్టి కోసము ఓన్లీ కాజా పట్టి సైడ్ మాత్రమే మనము లైనింగ్ అనేది అవసరం ఉంటుంది. టూ కూడా తీసుకోవద్దండి, సింగిల్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో ఇది కంప్లీట్. ఇంకా ఉక్కు పట్టి కాజా పట్టి కోసం ఓన్లీ కాజా పట్టికి మాత్రమే ఒక పీస్ అనేది తీసేసుకుంటున్నాను. సో మీకు ఒకవేళ ఇది కాకుండా ఓన్లీ మేము డోరీస్ కూడా తీసుకుంటాము అనుకుంటే ముందే కట్ చేసేసుకోవాలండి. డోరీస్కి కూడా టోటల్గా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫైవ్ పీసెస్కే అవసరం ఉంటుందండి. మిగిలిన నడుం బెల్ట్ నెక్ బెల్ట్కి అవసరం ఉండదు. సో ఇవి నార్మల్గానే కుట్టేసేయచ్చు. ఒకవేళ మీరు డోరీస్ తీసుకుంటాము అనుకుంటే ఇలాగా వన్ ఇంచ్ లెంత్లో మీరు డోరీకి ఎక్స్ట్రా కట్ చేసేసుకోండి. అలాగే కింద హ్యాంగ్ కోసం ఒక two three inches extra cut చేసుకొని బాక్స్ షేప్ కట్ చేసుకోండి. Thanks for watching. Thank you so much.